వాస్తవానికి జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా బాధ్యతలు తీసుకున్న దగ్గర నుండి తాను అందిస్తున్న సంక్షేమం ప్రధానంగా మహిళలను ఆధారంగా తీసుకునే మెజారిటీ పథకాలను, సంక్షేమాన్ని అందిస్తూ ఉన్నారు. ఆయన నమ్ముతున్నది ఏంటంటే మహిళా సాధికారత సాధిస్తే బై డిఫాల్ట్గా ఆ కుటుంబం, ఊరు, సమాజం, రాష్ట్రం, దేశం బాగుంటుంది అని. అండ్ మహిళల అంటే మరీ ముఖ్యంగా గ్రామీణ ప్రాంతాల్లో వెనకబడిన వర్గాలకు మహిళలు సాధికారత సాధించే దిశగా, స్వయం సమృద్ధి సాధించే దిశగా ప్రభుత్వం చేయూత అందించాలని ఇప్పటికే వైఎస్ఆర్ చేయూత పేరుతో 45 సంవత్సరాల నుంచి 60 సంవత్సరాల వయసు ఉన్న మహిళలకు 5 సంవత్సరాల్లో 75,000 రూపాయలు అందించే కార్యక్రమం కూడా ఆల్రెడీ సక్సెస్ఫుల్గా ఎగ్జిక్యూట్ చేసుకుంటూ వస్తూ ఉన్నారు. దీనికి హిందుస్థాన్ యూనిలివర్ సంస్థ అనేది సహకారం అందిస్తూ ఉంది. అండ్ ఇదే క్రమంలోనే మరో కీలకమైన ఒప్పందం హిందుస్థాన్ యూనిలివర్ ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వంతో, అది కూడా వ్యవసాయ రంగంలో చేసుకుంది. మనందరికీ తెలుసు, ప్రపంచంలో పామాయిల్ను ఎక్కువ దిగుమతి చేసుకుంటున్నటువంటి దేశం భారతదేశం. బిస్కెట్లలో వాడకంతో పాటు చాలా అవసరాలకు దిగుమతి చేసుకుంటూ ఉన్నాం. ఈ క్రమంలో పామాయిల్లో పెట్టుబడులు కనుక ఆకర్షించగలిగితే భవిష్యత్తులో కూడా మహిళలకు స్థిరమైన ఆర్థిక భద్రత లభించేలా స్థిరమైన ఒక ఉద్యోగం లాంటిది, లేకుంటే స్థిరమైన ఒక పని లాంటిది, స్థిరమైన జీవనోపాధి, పేరు ఏమైనా పెట్టండి, స్థిరమైన జీవనోపాధి కలిగించే దిశగా గ్రామీణ ప్రాంతాల్లోనే మహిళలకి ఇది చాలా స్వావలంబన కలిగిస్తుంది, ఆర్థికంగా కుటుంబాలకు చాలా చేయూతనిస్తుంది అని చెప్పి భావించిన జగన్ సర్కార్ హిందుస్థాన్ యూనిలివర్తో వ్యవసాయ రంగంలో ఇద్దరు కలిసి పనిచేయడం కోసం ఒప్పందం కుదుర్చుకున్నారు. దీని ప్రకారం హిందుస్థాన్ యూనిలివర్ రాష్ట్రంలో ఈ పామాయిల్కి సంబంధించి ఫార్మ్స్, మిల్లులు ఏర్పాటు చేయబోతూ ఉన్నారు, పామాయిల్ రిలేటెడ్. సో దీని ద్వారా కనీసం 1000 మందికి పైగా ఉపాధి కలుగుతుంది, అది కూడా గ్రామీణ ప్రాంతాల్లోని మహిళలకు అని చెప్పి ప్రభుత్వం భావిస్తూ ఉంది. మహిళలు కనుక స్థిరమైన జీవనోపాధి కలిగితే అది మహిళా సాధికారత సాధించే దిశగా, సమాజం, రాష్ట్రం స్థిరమైన వృద్ధి సాధించే దిశగా ముందుకెళ్ళొచ్చు అని చెప్పి ప్రభుత్వం భావిస్తూ ఉంది. సో ఈ ఫామ్ ప్లాంటేషన్లు, ఆ పామ్ ఆయిల్కి సంబంధించి ఫామ్ ప్లాంటేషన్లు, మిల్లులు హిందుస్థాన్ యూనిలివర్ ఏర్పాటు చేయబోతుంది జగన్ సర్కార్తో కుదుర్చుకున్నటువంటి ఒప్పందంలో భాగంగా.